అందరికీ నమస్కారం. ఈరోజు మనం సందులలో భాగంగా తెలుగు సందుల గురించి నేర్చుకుందాం. చివరి వీడియోలో సెట్టింగ్స్ ప్రాబ్లం వల్ల వీడియో డిస్ప్లే మీద మనకు పూర్తిగా కనిపించలేదు. అటువంటి తప్పు మళ్ళీ జరగకుండా, పునరావృతం కాకుండా చూస్తాను. ముఖ్యంగా తెలుగు సందులలో తెలుగు సందులు మూడు రకాలు. ఫస్ట్ ఒకటవది తూ సందులు, రెండవది ఆదేశ సందులు, మూడవది ఆగమ సందులు. తూ సందులలో మళ్ళీ మూడు రకాలు: ఉత్వ సంధి, ఇత్వ సంధి, అత్వ సంధి. అదేవిధంగా ఆదేశ సందులు కూడా ఇక్కడ చాలా రకాలుగా ఉన్నాయి, చూద్దాం. సరళాదేశ సంధి, గసడదవాదేశ సంధి, ఆమ్రేడిత సంధి, ద్విరుక్తాటకార సంధి, త్రిక సంధి, పుంపువాదేశ సంధి, లు లా నా సంధి, పడ్వాదుల సంధి. తర్వాత మూడవదైనటువంటి ఆగమ సంధులు. మళ్ళీ ఆగమ సంధులు కూడా చూడండి. ఎడాగమ సంధి, రుగాగమ సంధి, నుగాగమ సంధి, దుగాగమ సంధి. సంధులు నేర్చుకునే ముందు మనం ఒక రెండింటికి నిర్వచనం తెలుసుకుందాం. ఆదేశం. ఆదేశం అనగా ఒక అక్షరం తొలగించి దాని స్థానంలో మరొక అక్షరం రావడం. అంటే ఒక అక్షరం తొలగిపోయి ఆ అక్షరం స్థానంలో వేరొక అక్షరం వస్తుంది. అది ఎలా వస్తుందో ఉదాహరణల ద్వారా తర్వాత చూద్దాం. తర్వాత ఆగమం. ఆగమం అంటే ఒక అక్షరం పక్కన మరొక అక్షరం వచ్చి చేరితే అది ఆగమ సంధి. అంటే మిత్రుడు మాదిరిగా మన పక్కన మిత్రుడు ఎలాగా ఉంటాడో ఇక్కడ కూడా ఒక అక్షరం పక్కన మరొక అక్షరం వచ్చి చేరుతుంది. అంటే ఇక్కడ తొలగించడాలు ఏముండవు, రెండు కూడా పక్క పక్కన ఉంటాయి. ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఉత్వ సంధి. ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యం. ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము. సూత్రం. నిత్యం అంటే సంధి తప్పకుండా జరుగుతుంది. చూద్దాం చూడండి. ఉత్తు, ఉత్తు ప్లస్ అచ్చు, ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము. ఇక్కడ తూ ఉంది కదా, తూని తపరకరణం అంటారు. అంటే తపరకరణం అంటే ఏం లేదు, తాని పరంగా చేర్చుటనే తపరకరణం అంటారు. ఇత్తు, ఉత్తు, అత్తు. దీనికంటే ముందు ఒక చిన్న విషయం. ఉకార సంధి అయినా ఉత్వ సంధి అన్నా ఉకార సంధి అన్నా ఒకటే, ఇత్వ సంధి అన్నా ఇకార సంధి అన్నా ఒకటే, ఉత్వ సంధి అన్నా ఉకార సంధి అన్నా ఒకటే, అకార సంధి అన్నా అత్వ సంధి అన్నా ఒకటే.
తపరకరణం తాని పరంగా చేర్చుటనే తపరకరణం అంటారు. అంటే అత్తు, ఇత్తు, ఉత్తు ఇలా చెప్పడాన్ని మనం తపరకరణం అంటాం. మరి తపరకరణం అనేది చూద్దాం. ఈ తపరకరణానికి పూర్వం హ్రస్వం ఉంది కాబట్టి హ్రస్వమైన ఊని ఉత్తు అనాలి. చూడండి, దీనికి ముందు ఏముంది? ఊ ఉంది. ఊ అనేది హ్రస్వం, హ్రస్వమైన ఊ కాబట్టి ఈ ఊని మనం ఉత్తు అని అంటాం. అంటే కొన్ని పరీక్షలలో అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. తపరకరణం అనగా హ్రస్వమైన ఊ, హ్రస్వమైన ఆ, హ్రస్వమైన ఈ అట్లా అడగడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం నేర్చుకోవడం ఉత్తమం. దీనికి ఉత్వసంధికి సంబంధించి ఉదాహరణలు చూద్దాం. సూత్రం ఏంటిది? ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యం. చూద్దాం. ఊకి ఆ పరమైనప్పుడు సంధి జరిగినప్పుడు పూర్వ పరస్వరములకు పరస్వరమే ఏకాదేశం అవుతుంది. మనం చివరి వీడియోలో కూడా నేర్చుకున్నాం. ఊకి ఆ పరమైనప్పుడు పూర్వస్వరంలో ఉన్న ఊ లోపించి పరస్వరంలోని ఆ వస్తుందని చెప్పుకున్నాం. అంటే ఇంక సింపుల్గా చెప్పాలంటే ఊకు ఈ పరమైనప్పుడు ఈ వచ్చి చేరుతుంది, ఈ ఊ లోపిస్తుందని మనం అర్థం చేసుకోవాలి. ఒక ఉదాహరణ, రాముడు అతడు, రాముడు ప్లస్ అతడు. రాముడు, రాముడులో ఊ ఉంది, ఆలో ఆ ఉంది. పూర్వస్వరంలో ఊ వచ్చింది, పరస్వరంలో ఆ వచ్చింది. సూత్రం ప్రకారం ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము. మరి మనకి ఇక్కడ పూర్వ పరస్వరములకు పరస్వరమే రావాలి. అంటే ఏం రావాలి? పరస్వరంలో ఉన్నది ఆ రావాలి. అంటే పూర్వస్వరంలో ఉన్న ఊ పరస్వరంలో ఉన్న ఆలో పరస్వరమే వచ్చి చేరుతుంది. అంటే ఊ లోపిస్తుంది, ఆ రావాలి. మరి ఇక్కడ ఉదాహరణలో రాముడు ప్లస్ అతడు, రాముడతడు, రాముడా ఆ అనేది ఇక్కడ వచ్చింది. రెండవ ఉదాహరణ, సోముడితడు, సోముడు ప్లస్ ఇతడు. సోముడులో ఊ ఉంది, ఇతడులో ఈ ఉంది. పూర్వస్వరంలో ఊ, పరస్వరంలో ఈ. మనకేంది? పూర్వస్వరంలో ఉన్న ఈ లోపించి పరస్వరంలో ఉన్న, పూర్వస్వరంలో ఉన్న ఊ లోపించి పరస్వరంలో ఉన్న ఈ వస్తుంది అనుకున్నాం కదా, ఏకాదేశం అవుతుంది అనుకున్నాం కదా. కాబట్టి ఊ లోపిస్తుంది, ఈ వస్తుంది. సూత్రం ప్రకారం చూడండి, ఉత్తునకు ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు, అచ్చు అంటే ఈనే కదా, సంధి నిత్యము అంటే ఈ రావాలి మనకు. సోముడితడు, సోముడితడు డి, సోముడిలో ఈ ఉంది, సరిపోయింది కదా. ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము అంటే పూర్వస్వరంలో ఉన్న ఈ ఊ లోపిస్తుంది, తర్వాత ఈ వస్తుంది. సోముడి అంటే ఇక్కడ ఈ వచ్చింది. తర్వాత మనము ఇత్వ సంధి లేదా ఇకార సంధి. ఏమ్యాదుల ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికం. ఏమ్యాదుల ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు అంటే ఈ కారానికి అచ్చు రావాలి, ఈకి అచ్చుపరం కావాలి. అచ్చు ఏదైనా ఆ, ఆ, ఈ, ఈ అలా ఊ, ఊ అచ్చులు ఎన్ని ఉంటే అక్కడి వరకు. మరి ఇక్కడ చూద్దాం. ఏమ్యాదులు అనగా అంటే ఏమి, ఏమిలో ఈ ఉంది, మరిలో ఈ ఉంది, అవిలో ఈ ఉంది, ఇవిలో ఈ ఉంది, అదిలో ఈ ఉంది, ఇదిలో ఈ ఉంది, ఏదిలో ఈ ఉంది, కిషష్టిలో ఈ ఉంది. ఏమ్యాదులు అనగా ఇవన్నీ ఏమి, మరి, అవి, ఇవి, అది, ఇది, ఏది, కిషష్టి. ఏమ్యాదులకు మరొక పేరు ఆకృతి గణాలు. ఇత్తు అనగా ఈ ఇకారం, ఈ అని అర్థం. చూద్దాం చూడరు. మరి ఇక్కడ ఏమనుకున్నాం సూత్రంలో? ఏమ్యాదుల ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికము, ఇకారానికి అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికము. ఉదాహరణ చూద్దాం. మరి వైకల్పికము అంటే రెండు విధాలు ఉంటుందండి. ఒకటి సంధి జరగడము, ఒకటి సంధి, రెండవది సంధి జరగకపోవడము. వైకల్ప్యం అంటే రెండు విధాలు, ఒకటి ఏమో సంధి జరగడము, రెండవది సంధి జరగకపోవడము. సంధి జరిగితే ఏమంటాము? నిత్యము. సంధి జరగకపోతే నిషేధం అని అంటాం. ఉదాహరణ చూద్దాం. ఏమి అది, ఏమి ప్లస్ అది, ఏమి ప్లస్ అది, ఏమిలో ఈ ఉంది. దీన్ని విడదీసి రాస్తే మనం ఏంది? ఏం ప్లస్ ఈ ప్లస్ ఆ ప్లస్ the. పూర్వస్వరంలో మనకు ఈ ఉంది, పరస్వరంలో ఆ ఉంది. మరి మనకు పూర్వ పరస్వరములకు పరస్వరమే వస్తుంది కదా, అంటే ఈ లోపించి ఆ వస్తుంది. అప్పుడు మనం రాసినప్పుడు ఏమవుతుంది? ఏమదిలో ఏమి ప్లస్ అది రాసినాం కదా, కలిపి రాసినప్పుడు ఏమది ఆ, పరస్వరంలో ఉన్న ఆ ఇక్కడ మనకు వచ్చింది. అంటే సంధి జరిగింది ఇక్కడ.
అనుకున్నాం కదా రెండు విధాలని. సంధి జరిగితే నిత్యం, సంధి జరగకపోతే నిషేధం. సంధి జరిగితే ఉదాహరణ చూసినాం. మరి సంధి జరగకపోతే ఎలా ఉంటుందో చూద్దాం. సంధి జరగకపోతే ఎడాగమం వస్తుంది. ఎడాగమం అంటే సంధి లేని చోట స్వరంబు కంటే పరమైన స్వరమునకు ఎడాగమం బగు. అంటే సంధి లేని దగ్గర యా వచ్చి చేరుతుంది, ఎడాగమం వచ్చి చేరుతుంది. ఎడాగమం గురించి మనం తర్వాత వచ్చే సంధులలో పూర్తిగా నేర్చుకుందాం. మనకి ఇక్కడ అర్థం కావడం కోసం చూపిస్తున్నాను ఇది. ఏమది, ఏమి ప్లస్ యా ప్లస్ the. సంధి జరగకపోతే ఏమవుతుంది చూడ్రి, ఏమి అది, యా వచ్చింది కదా, ఇక్కడ ఎడాగమం అని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత కూడా చూద్దాం. ఏమంటివి, సంధి జరిగితే ఏమంటివి అవుతుంది, సంధి జరగకపోతే ఏమి అంటిమి, ఏమి అంటివి, ఎడాగమం వచ్చింది అని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత చివరిదైనటువంటి అత్వసంధి గురించి మనం నేర్చుకుందాం. అత్వసంధి లేదా అకార సంధి. అత్వసంధి అన్నా ఓకే, అకార సంధి అన్నా ఓకే. అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళము. మరి బహుళము అంటే కూడా మనం నేర్చుకుందాం. బహుళము అంటే 4 రకాలు. 1 నిత్యము, 2 నిషేధం, 3 వైకల్పికం, 4 అన్యకార్యము. నిత్యం అంటే సంధి జరగడం, నిషేధం అంటే సంధి జరగకపోవడం, వైకల్పికం అంటే సంధి ఒకసారి జరుగుతుంది మరొకసారి జరగదు, అన్యకార్యం అంటే సంధి వేరే విధంగా జరగడము. చూద్దాం మరొకసారి చూడండి. అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళము. బహుళము అనగా 4 రకాలు. 1 నిత్యము, 2 నిషేధం, 3 వైకల్పికం, 4 అన్య కార్యము. నిత్యం అంటే సంధి జరగడం, నిషేధం అంటే సంధి జరగకపోవడం, వైకల్పికం అంటే సంధి ఒకసారి జరిగి మరొకసారి జరగకపోవడం, అన్యకార్యం అంటే సంధి వేరే విధంగా జరగడము. అత్తు అంటే ఆ అని అర్థము, అకారం అని అర్థము. చూద్దాం ఇక్కడ చూడరి. అత్తునకు శ్రేష్ఠతావాచకాలు పరమైనప్పుడు సంధి నిత్యము. మరి శ్రేష్ఠతావాచకాలు అనగా అమ్మ, అయ్య, అన్న, అక్క, ఆముదం, ఆకు, ఆదు, ఇవన్నీ కూడా శ్రేష్టత వాచకాలు. ఒక ఉదాహరణ, సీతమ్మ, సీత ప్లస్ అమ్మ. సీతలో ఆ ఉంది, సీత తాలో ఆ ఉంది, ఆలో ఆ ఉంది. పూర్వస్వరము ఆ, పరస్వరము ఆ.
మరి ఇక్కడ మనకు ఒక చిన్న డౌట్ రావాలి. ఆ ఉంది, ఆ ఉంది, సవర్ణ దీర్ఘ సంధి, ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు వస్తాయి కదా అని మనకు రావచ్చు. ఓకే, అది కరెక్టే. కానీ ఇక్కడ చూడండి, సీత ప్లస్ అమ్మ. అమ్మ అనేది మనం ఇంతకు ముందుకే అనుకున్నాం కదా శ్రేష్టతావాచకమని. కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి కిందికి మనం రాదని అర్థం చేసుకోవాలి. సీతమ్మలో ఆ ఉంది అంటే ఇక్కడ సీతలో ఆ ఉంది, అమ్మలో ఆ ఉంది, శ్రేష్టతావాచకం కాబట్టి మనం వెంటనే అత్వసంధి అని గుర్తు చేసుకోవాలి. పూర్వస్వరము ఆ, పరస్వరము ఆ. పూర్వస్వరం లోపించి పరస్వరం రావాలి కాబట్టి సీతమ్మ, సీత ప్లస్ అమ్మ, సీతమ్మ, త ఆ వచ్చింది. ఒకవేళ ఇదే సవర్ణ దీర్ఘ సంధి అయ్యుంటే సీతా దీర్ఘం రావాలి, కానీ ఇది మనం సవర్ణ దీర్ఘ సంధి కాదు, ఎందుకనగా అమ్మ అనేది శ్రేష్టత వాచకము. నెక్స్ట్ రాములమ్మ, రాముల ప్లస్ అమ్మ. పూర్వస్వరము ఆ ఉంది, పరస్వరము ఆ ఉంది. పూర్వస్వరానికి బదులుగా పరస్వరమే వస్తుంది కాబట్టి రాములమ్మలో లాలో ఆ వచ్చింది. అది సంధి జరిగితే మొదటి విధం. అది నాలుగు రకాలు కదా బహుళము, ఒకటి నిత్యము. ఇప్పుడు నెక్స్ట్ నిషేధం, సంధి జరగకపోతే ఎలా ఉంటుందో చూద్దాం. స్త్రీవాచక తత్సమ సంబోధనాంతముల యందు అత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి లేదు. స్త్రీవాచక పదాలు వచ్చినా తత్సమ పదాలు వచ్చినా వాటికి సంధి లేదంట. మరి స్త్రీవాచకాలు అంటే స్త్రీలింగ పదాలు. మరి తత్సమాలు అనగా సంస్కృత ప్రాకృత సమమైన భాషనే తత్సమాలు అంటారు. అంటే ఏం లేదు, సంస్కృత ప్రాతిపాదికపై తెలుగు విభక్తులు చేర్చడం వల్ల ఏర్పడేది. బాల, బాలహ అనేది సంస్కృత పదము, దీనికి డు అనే విభక్తి ప్రత్యయం చేర్చి మనము బాలుడు అని చేస్తున్నాం. ఇది తత్సమ పదము. మరి సంబోధన అనగా దూరంగా ఉండే వారిని దగ్గరగా పిలవడం, దీనినే ఆమంత్రణం అంటారు. స్త్రీవాచకాలు చూద్దాం. అమ్మ ప్లస్ ఇచ్చెను. అమ్మలో ఈ ఉంది, అమ్మలో ఆ ఉంది, సారీ అమ్మలో మాలో ఆ ఉంది, ఇక్కడ ఈ ఉంది. ఆ సూత్రం ప్రకారం చూడండి, అత్తునకు అకారానికి అచ్చుపరమైనప్పుడు సంధి బహుళము అన్నం.
మరి ఇక్కడ దీనికి బహుళము అన్నాం కాబట్టి నాలుగు విధాలు కదా. నాలుగు విధాలలో ఒకటి నిత్యము, రెండు నిషేధము, మూడు వైకల్పికము, నాలుగు అన్యకార్యము. అయితే మరి మీరు అనొచ్చు అమ్మ ఇచ్చెను, అమ్మ ఇచ్చెను అని మనము రాయొచ్చు. కానీ ఇక్కడ ఏంటి మనం చూడాల్సింది, అమ్మ అనేది స్త్రీవాచక పదం కాబట్టి సంధి జరగదు. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, స్త్రీవాచక తత్సమ సంబోధనంతముల యందు అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి లేదు అని. మరి అమ్మ అనేది స్త్రీవాచక పదం కాబట్టి సంధి లేదు. మరి సంధి లేని దగ్గర ఏం జరుగుతుంది? మనకు ఎడాగమం వస్తుంది అని చెప్పుకున్నాం కదా. యా అమ్మ ఇచ్చెను, ఎడాగమం వచ్చి చేరింది. తర్వాత దూత ప్లస్ ఇతడు, దూత ప్లస్ ఇతడు. దూత అనేది తత్సమ పదం. తత్సమ పదాలకు కూడా సంధి లేదని మనం చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? ఎడాగమం వస్తుంది సంధి లేని చోట అని మనం చెప్పుకున్నాం కదా, సంధి లేని దగ్గర ఎడాగమం వస్తుందని. అప్పుడు దూత ప్లస్ ఇతడు ఏమవుతుంది? దూత ఇతడు, ఎడాగమం వచ్చింది. తర్వాత వైకల్పికము. వైకల్పికం అనగా ఒకసారి సంధి జరగడము, ఒకసారి సంధి జరగకపోవడం. ఆ రెండు ఉదాహరణలు ఇప్పుడు మనం చూసినాం. సంధి జరిగితే ఏమొస్తుంది, సంధి జరగకపోతే ఏమొస్తుంది అనేది మనం చూసినాం. కాబట్టి ఈ వైకల్పికంకు అవే వర్తిస్తాయి. చివరిది అన్యకార్యం, అంటే సంధి మరో విధంగా జరగడం, వేరేలాగా జరగడం. చూద్దాం ఉదాహరణ. ఒక ప్లస్ ఒక, ఒకానొక. ఒకలో ఆ ఉంది, ఒకలో ఆ ఉంది, ఒకలో కా కాబట్టి ఆ ఉంది, ఒకలో ఓ ఉంది. మరి అత్వసంధి సూత్రం ప్రకారం అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళము. బహుళము అంటే నాలుగు విధాలు. నాలుగో విధంలో ఇది లాస్ట్ ఏంటిది? అన్యకార్యం. అంటే ఇక్కడ ఏమైంది? ఒక ప్లస్ ఒక, ఒకనొక. మరి నా ఎలా వచ్చింది, నో ఎలా వచ్చింది అనేది మనం చెప్పలేము. ఎందుకంటే సంధి వేరే విధంగా జరిగింది కాబట్టి మనం ఒకానొక అని చెప్పుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందని అనుకుంటున్నాను. తర్వాతి వీడియోలో తెలుగు సంధులకు సంబంధించి పూర్తి వీడియోను చేద్దాము. అదేవిధంగా అన్ని సంధులను కలిపి కూడా ఒకే వీడియోలో చేసే ప్రయత్నం చేస్తాను. Okay friends, thank you.